సాయిబాబాని పూజించే వాళ్ళందరూ ఒకే అభిప్రాయంతో ఉన్నారని మీరు అనుకుంటున్నారా? ఒకే అభిప్రాయంతో లేదు. మనం నిక్కచ్చిగా మాట్లాడుకోవాలనుకుంటే ఇక్కడంతా మనం బాబా భక్తులమే కాబట్టి సాయిబాబాకు సంబంధించిన భావనలు రెండు ఉన్నాయి. ఒకటి, సాయిబాబా ముస్లిం, ఆయన హిందువులతో సమానంగా పూజలు అందుకోవడానికి అర్హత కాదు అనేది ఒక పార్టీ. రెండవ పార్టీలో సాయిబాబాని నమ్మే వాళ్ళు ఉన్నారు మనందరం. కానీ మనందరం ఏ భావంతో ఉన్నాం? కొంతమంది ఏ భావంతో ఉన్నారంటే ఆయన ఒక సద్గురువు కాబట్టి సద్గురువుగా మేము పూజిస్తాం, ఒక బ్యాచ్. రెండో బ్యాచ్ ఆయన దత్తావతారం, దత్తావతారంలో ఐదవ స్థానం కాబట్టి అందరినీ పూజిస్తూ అందరితో పాటు ఆయన కూడా పూజిస్తాము, ఈయనకంటే ఆయనకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము, రెండో బ్యాచ్. మూడో బ్యాచ్ ఆయన గురించి చెప్పే లివింగ్ గురువు ఒకడు ఉన్నాడు, ఆ లివింగ్ గురువే మాకు గురువు, ఆయన చూపించిన వాడే బాబా, కాబట్టి ఈ బాబా కంటే ఆ లివింగ్ గురువుకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము, ఒక బ్యాచ్. మరొక బ్యాచ్ బాబా ఏ దేవతామూర్తి కాదు, ఇంకొకరి కాదు, ఆయన పరబ్రహ్మ స్వరూపం, ఆయన ఆ స్థాయిలో ఉన్నాడు కాబట్టి నేను ఆయన అక్కడ పెట్టి చూస్తాను అనేటువంటి బ్యాచ్ ఒకటి. ఇంకొక బ్యాచ్ మనలోనే ఆయన పక్కా హిందువు, ఆయన బ్రాహ్మణుడు అని వాదించే బ్యాచ్. ఇంకొక బ్యాచ్ ఆయన ఏ మతానికి సంబంధించిన వాడు కాదు, ఆయన తటస్థంగా ఉన్నాడు, హిందువులని ప్రేమించాడు, ముస్లింలని ప్రేమించాడు, కాబట్టి ఆయనకు ఒక మతం లేదు అనే బ్యాచ్ ఒకటి. మరి ఇన్ని రకాల వర్గీకరణలు మనలోనే ఉన్నాయే. మనం ఎప్పుడు చెక్ చేసుకున్నాం? మనం ఎప్పుడు సక్రమమైన దారిలో నడిచాం? అలా సక్రమమైన దారిలో ముందు నడవాల్సిన బాధ్యత మనకుందా లేదా? అంటే అర్థం ఏంటంటే లోకో భిన్న రీతి అన్నటువంటిది సాయి భక్తులు కూడా సరిపడుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క భావనతో ఉంటారు. ఈ భావన తప్పు అని కానీ ఆ భావన ఒప్పు అని కానీ చెప్పే అవకాశం మనకు లేదు. అసలు వాస్తవానికి ఆధ్యాత్మికతలో ఇది నిర్ణయం, ఇది నిశ్చయం అని చెప్పే అది లేనే లేదు, నీ ఇష్టం. కాబట్టి యోగ వాసిష్టం మొత్తం చెప్పిన తర్వాత చివరిలో అన్న మాట ఏంటంటే వశిష్ఠుడు వారు చెప్పింది, నాయన నీకు చెప్పదలుచుకుందంతా చెప్పాను, నీకు ఏది మంచి అనిపిస్తే దాన్ని స్వీకరించు. బాబా వారు కూడా అదే చెప్పారు, నేను చెప్పదలుచుకున్నంతా చెప్పాను, నీకేది ఇష్టం అనిపిస్తే ఆ దారిలో నువ్వు వెళ్ళు అని చెప్పాడే కానీ ఇంకొక దారి లేదు. అంటే నేను మొదలు చెప్పినటువంటి స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛ అనేది ఇక్కడ ఉంది. ప్రతి ఆదివారం వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా ఆ నల్ల పుస్తకాన్ని సంఖలో పెట్టుకొని పది గంటలకల్లా వెళ్ళిపోతారు చర్చికి. మీరు ఆ చర్చికి వెళ్ళే వాళ్ళని ఆపి, అమ్మా ఇది చదవడం నీకు వచ్చా? నేను అడిగా చాలా మందిని, రాదు సార్, రాదు. మరి వెళ్తున్నావే, అది రావాల్సిన పనిలేదు సార్, అది చేతిలో ఉంటే చాలు. మరి ఆ భావన మనకి ఎక్కడుంది? ఏది సచ్చరిత్ర పుస్తకం తెచ్చిన వాళ్ళు ఒకరు చూపించాడా?
సచ్చరిత్ర పుస్తకం ఎంతమంది? లేదు అమ్మ నేను పిలిచి వచ్చింది, అయ్యయ్యో బాబా పిలుపు, బాబా పిలుపు వచ్చింది మన ఇంటికి, ఖచ్చితంగా పోవాలా? ఎంతమంది? నిజమా కదా? అంటే ఆ నిబద్ధత కూడా మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఏమంటాం, సహాయం ఎవరైనా చేశారనుకోండి, బాబా వారే వచ్చి చేశారండి, లేకపోతే ఏమైపోండేవాడినో. మరి ఏదైనా కార్యక్రమం ముందు పిలిచారనుకోండి, నాకు కాస్త కష్టం, వీలు పడదు, ఈరోజు నోములు, ఈరోజు ఇంకో చింతకాయ, ఇంకో పచ్చడి, మరి అప్పుడేమో బాబావారే, ఇప్పుడేమో నీ స్వేచ్ఛ. ఆ పదం అందుకని వాడుతున్నాను నేను. స్వేచ్ఛ ఎక్కువైపోయింది, విచ్చలవిడైపోయింది మన ధర్మంలో. తప్పని కాదు నా ఉద్దేశం, ఆ స్వేచ్ఛ నేను కూడా అనుభవిస్తాను, మీరు అనుభవిస్తారు. అది అంటే ఒకవేళ నేను బాబా భక్తుడను భక్తురాలిని అని నువ్వు చెప్పుకోవాలనుకుంటే ఆ స్వేచ్ఛ తగ్గిపోతూ రావాలి. స్వేచ్ఛ తగ్గిపోతూ వచ్చి ఆయన పాదాల మీద పడి, ఆ పాదాల మీద తలబెట్టి, ఇంకా స్వేచ్ఛ వద్దయ్యా నాకు, నువ్వు ఏది చెబితే అది చేస్తాను. దానికి ఒక పేరు పెట్టాము, శరణాగతి భావన. ఆ శరణాగతి భావనని తెప్పించడమే ఈ సత్సంగాలు, ఈ గ్రంథాల యొక్క పరమ ఉద్దేశం. బాబావారు ఏమన్నాడు? నీ అహంకారాన్ని నా పాదాల దగ్గర పెట్టు, నువ్వేంటి రాసేది, నేనే రాసుకుంటా. రాసేది నువ్వే, నేను రాసుకుంటా. ఎప్పుడు నీ అహంకారాన్ని నా పాదాల దగ్గర పెట్టు అని అన్నాడు. మరి నీ జీవితంలో బాబా యొక్క వెలుగు చూడాలంటే, బాబా యొక్క ప్రభ చూడాలంటే, బాబా యొక్క దివ్యత్వం చూడాలంటే నీ అహంకారాన్ని ఆయన పాదాల దగ్గర పెట్టాలా వద్దా? పెట్టినప్పుడు నీకు ఇంకా స్వేచ్ఛ. మన స్వీయ బుద్ధిని తగ్గించుకుని గురు బుద్ధిని స్వీకరించాలి. స్వేచ్ఛని కాస్త లిమిట్ చేసుకోవాలి. స్వేచ్ఛ లిమిట్. ఎవరికైతే నేను అన్న భావాన్ని జయించడం చేతవుతుందో వారికి మాత్రమే బాబావారి అనుగ్రహం ఏంటో తెలుస్తుంది. నేను అన్న భావన ఉన్నంత వరకు బాబా యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా నువ్వు చూడలేవు, నీ వల్ల కాదు. సామాన్యమైన ఆయన ఉండే శక్తి సామాన్యమైన శక్తి కాదు, మన అంచనాలకి అందని శక్తి. మనం అనుకుంటాం బాబా వారు నాకు అర్థమైపోయారంటే అబద్ధం, అర్థం కాదు. ఇంకొక పదేళ్ళు, ఇంకొక ఇరవై ఏళ్ళు శ్రమపడు, ఆయన గ్రంథాలన్నీ చదువు, అవపోసన పట్టు, నువ్వేమైనా చెయ్యి, నీకు అర్థం కానిది ఇంకా మిగిలే ఉంటుంది. కాబట్టి ఆయన దేవుడు అయిపోయాడు. అర్థమైందా? అర్థమైపోతే దేవుడు ఎందుకు అవుతాడు? ఇంకా నేను ఫస్ట్లో చెప్పాను మీకు, మీకు ఎప్పుడైతే అర్థం కాని స్థితి వస్తుందో అక్కడ దేవుడు మొదలవుతాడు. ఇక్కడ నేను అర్థం కావడం లే. సచ్చరిత్రలో ఎంతమంది భక్తులు ఉంటే అంతమందికి అన్ని రకాలుగా అర్థమవుతున్నాడే. సరే, ఇక్కడ ఉన్నారు ప్రతి ఒక్కరికి అనుభవాలు ఉన్నాయి, బాబా అనుభవాలు. మీ అనుభవం నా అనుభవం ఒకటేనా?
కాదే, ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం ఉంది. ఒక్కొక్కరు గంటలు గంటలు మాట్లాడగలరు, మైక్ ఇస్తే గంటలు గంటలు ఒక్కొక్కరికి ఒక పుస్తకాన్ని రాయగలరు. అంటే అర్థం ఏంటి? ఒకే రూపం ఇన్ని కోట్ల మందిని సాటిస్ఫై చేస్తుందంటే మనిషి ఎలా అవుతాడు? ఒక కోడలు అత్తని సాటిస్ఫై చేయలేదు ఇక్కడ, ఒక కోడలు అత్తని సాటిస్ఫై చేయలేదు, ఒక కొడుకు తండ్రిని సాటిస్ఫై చేయలేడు, ఒక తండ్రి తనకున్న ఇద్దరు బిడ్డల్ని సంతృప్తి పరచలేడు. చచ్చిన తర్వాత వాడు నాకేమి ఇచ్చినాడయ్యా, పెద్ద కొడుకే ఇచ్చిపోయినాడు అని అంటారు. అంటే ఒకరు ఇద్దరిని సంతృప్తి పరచలేకపోతున్నాం, మరి ఒక వ్యక్తి అయితే కనుక కోట్లాది మందిని ఎలా సంతృప్తి పరుస్తాడు? ఆయన వ్యక్తి కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడు కాబట్టే, దేవుడు కాబట్టే ఇంతమందికి సమాధానం దొరుకుతా ఉంది. ఇంతకంటే రుజువే కావాలి. ఇది ప్రత్యక్ష రుజువు, అంతకుమించి రుజువు అవసరం లేదు. మీరు ఒక దేవాలయం ఉన్నారనుకోండి, ఆ దేవాలయంలో ధర్మకర్తలు ఉంటారు కదా ఇక్కడ కొంతమంది. మీరు దేవాలయానికి వచ్చిన వాళ్ళని ఒక పది రోజులు గడువు తీసుకొని వచ్చిన ప్రతి కొత్త వారిని అడగండి, బాబా వారు నీకేమి ఇచ్చారని. వాళ్ళు మీకు గంటలు చెప్తారు. మరి ఒక పది రోజులకి కనీసం రెండు మూడు వందల మంది చెప్తారు. అంటే ఆ రెండు మూడు వందల మందిని తృప్తిపరిచినటువంటి ఒక మహాశక్తి స్వరూపం కాబట్టి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. లేకపోతే వచ్చే అవకాశం లేదు. ఒక అధికారి మనకు పని చేయకపోతే రిటైర్ అయిన దాకా అమలు ఉంటాం, తప్పదు కదా అధికారి కదా నమస్కారం పెడతాం. రిటైర్ అయిన తర్వాత వాడు ఏ పక్క ఉంటాడో కూడా చూడం, దారిని పోతున్నా కూడా పట్టించుకో, వాడికి ఏం పని మనం. ఎందుకంటే ఆయన అధికారం లేదు, ఆయన అధికారం పోయింది. కానీ ఆయన పోయి వంద సంవత్సరాలు అయిందే శారీరకంగా. మనిషి అయితే కనుక మనిషి శరీరం పోయిన తర్వాత అంతా పోతుంది కదా. ఒకవేళ మనిషి అయితే కనుక ఇన్ని సంవత్సరాలు ప్రభ ఉంటుందా? ప్రభ ఉండే అవకాశం ఉంటుందా? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించినా కూడా మీరు ఒక పరిమితమైన దృష్టితో ఆలోచించడానికి అవకాశం లేనటువంటి స్వరూపమే శ్రీ షిరిడి సాయినాథుని యొక్క స్వరూపం. మీ వల్ల కాదు, మన వల్ల కాదు. అందువల్ల కొంతమంది చెప్పిన విషయాలు తీసుకుందాం. జస్టిస్ రేగే గురించి మీ అందరూ తెలుసు. ఆయన చెప్పిందంటే, నేను శ్రీ షిరిడి సాయిసుని, ఆయన అది వాడిన పదాలు కూడా అద్భుతంగా ఉంటాయి. సాయీశుడు, సాయిబాబా కాదు, పిలుపులోనే ఈశ్వరుణ్ణి మిక్స్ చేశాడు. సాయీశుని ఎల్లప్పుడూ అనగా సమాధి చెందక పూర్వము, ఆ తర్వాత కూడా సృష్టి స్థితి లయకారునిగా భావించుచున్నాను అన్నాడు. అంటే ఒక దేహాన్ని, ఒక శరీరాన్ని కొన్ని సంవత్సరాల పాటు పరిశీలించి ఆయనతో మాట్లాడి భక్తులందరూ అనుభవాలని క్రోడీకరించి అప్పుడు వచ్చిన నిర్ణయం అది. అలా చూసిన నిర్ణయం కాదు అది, ఆయన అనుభవంతో వచ్చిన నిర్ణయం. సృష్టి స్థితి లయకారకుడు బాబా అని నేను నమ్ముచున్నాను అన్నాడు. తర్వాత కపర్డే గురించి ఆయన చెప్పిన మాట ఒకసారి చెప్తా. కపర్డే సామాన్యుడా?
బాలగంగాధర్ తిలక్ కోసం లండన్కి వెళ్ళి అక్కడ వాదించినటువంటి లాయర్, సామాన్యుడేం కాదు. ఆయన మీద ప్రభుత్వం నిఘా పెట్టినటువంటి స్థాయి సామాన్యమైన స్థాయి కాదు. మరి ఆయనకు అధికారం ఉంది. ఎందుకుంది? ఆయన లౌకిక స్థాయి గురించి కాదు, ఆయన బాబాతో ఉన్నాడు, బాబాతో మాట్లాడాడు, బాబా బోధనలు విన్నాడు, బాబా అతన్ని గైడ్ చేశాడు, ఆ కుటుంబాన్ని గైడ్ చేశాడు. కాబట్టి ఇక అధికారం ఉంది. ఆయన అన్నాడు, సాయిబాబా అందరి మనసుల్లోని అంతర్గత భావాలను, ఆలోచనలను తెలిసి ఉండేవారు, వారి కోరికలను తీర్చి వారికి సౌకర్యాలు కల్పించేవారు. ఈ భూమిపై నడయాడిన దైవం ఎలా ఉంటాడో అనే భావానికి ప్రతిరూపం సాయిబాబా. ఆయన అంచనా వేశాడు, ఓ దేవుడు అంటే ఇది కదా, మరి దేవుడు ఎలా ఉంటాడని నేను ఊహిస్తున్నానో బాబా వారు అలానే ఉన్నారు, కాబట్టి ఈయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని తేల్చి పడేశాడు. అంటే అర్థమేంటి? సనాతన ధర్మం మనకు చెప్తా ఉంది దేవుడు అంటే ఇదని. సర్వజ్ఞత్వం, సర్వశక్తిమత్వం, సర్వవ్యాపకత్వం ఎవరికి ఉంటాయో వారు దైవాంశ సంభూతులని ఎవరు చెప్పారు? మనకు ఎవరు నేర్పించారు? సనాతన ధర్మం నేర్పించింది. సనాతన ధర్మం కోట్ చేసింది. పరబ్రహ్మ లక్షణాలు ఇవి అని చెప్పింది, దేవుడు లక్షణాలు ఇవి అని చెప్పింది, దైవాంశ సంభూతులు ఇలా ఉంటారని చెప్పింది. మనం దేన్ని పెట్టుకున్నాం? ఉదాహరణకి ఒక పాఠంలో ఒక పదం వచ్చిందండి, ఆ పదం అర్థం నాకు తెలియదు, నేనేం చేస్తాను చెప్పండి? తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు నా దగ్గర. అప్పుడు నేను ఎక్సలెంట్, ఎవరు చెప్పింది? ఇప్పుడు క్లాప్స్ ఇవ్వండి గట్టిగా. ఆ పదానికి నాకు అర్థం తెలియకపోతే డిక్షనరీ చూస్తా. డిక్షనరీలో అలాంటి లక్ష పదాలకి ఆన్సర్ ఉంది. కాబట్టి ఆ పదానికి అర్థం నాకు తెలియకపోవచ్చు, డిక్షనరీ చూస్తే తెలుస్తుంది. ఆ డిక్షనరీనే సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మం చెప్పి పడేసింది. నేను దాన్ని చూసి నేర్చుకుంటే, ఆ నువ్వు నేర్చుకోవడానికి లేదంటే ఎలా? చెప్పిందే నువ్వు కదా, చెప్పింది నువ్వు. ఇప్పుడు నేను దాన్ని చూసి నేను నేర్చుకున్నా, ఇప్పుడు నువ్వు కాదు కుదరదు తూచంటే, ఏ నా డిక్షనరీ నువ్వు ఎలా వాడతావంటే ఎలా కుదురుతుంది? తప్పు కదా అది. నా డిక్షనరీ నువ్వు ఎలా వాడతావంటే కుదరదు అది, నేను నువ్వు ఇచ్చిందే నాకు అది. కాబట్టి ఆ సర్వజ్ఞత్వం, సర్వశక్తిమత్వం, సర్వవ్యాపకత్వాన్ని నిరూపించేటువంటి లక్షణాలు ఆ ఆ సందర్భాలు శ్రీ సాయి సచ్చరిత్రలో ఒకటా రెండా ఎన్ని కో కొల్లలు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ చదివిన తర్వాత నా మనసుకి ఆయన దేవుడు అనే భావన రాదా? నువ్వు చెప్పిందే కదా నాకు. కాబట్టి సనాతన ధర్మం అనేటువంటి డిక్షనరీని ఆలంబనగా చేసుకుని చూసినప్పుడు సాక్షాత్తు సాయిబాబా ఆ పరమేశ్వరుడే అనేటువంటి ఎరుక నాకు కలిగింది. కాదనడానికి మీరెవరు? మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రి గారు, ఆయన బాబాను చూసి ఏమన్నాడంటే, ఉన్నత ఆధ్యాత్మిక శిఖరాలపై అత్యున్నత స్థాయిలో ఉన్న బ్రహ్మస్వరూపునిగా నేను భావించాను, ఆయన గొప్పతనాన్ని నేను గుర్తించాను అంటాడు. మొరార్జీ దేశాయ్ సామాన్యుడేం కాదే, పామరుడేం కాదే, ఒక దేశానికి ప్రధాని. అంటే ప్రధాని అయినంత మాత్రాన గొప్ప కాదు. ఆ ప్రధాని కావడానికి వాళ్ళు ఎన్నో మెట్లు మెట్లు ఎక్కిపోతే కానీ అంత దూరం పోలేరు, సామాన్యం కాదు. అదేవిధంగా మెహర్ బాబా అన్నది మీ అందరికీ తెలిసిందే. మెహర్ బాబా అన్న దాంట్లో ముఖ్యంగా నాకు తెలిసినంతగా మీకు తెలిస్తే ఆయన ఈ సృష్టికంతటికీ గురువు అని చెప్పగలరు అన్నాడు. ఇదే మా సామాన్యమైన మాట అది. సరే, మెహర్ బాబా ఏమన్నా సామాన్యుడా, మన పక్కింటోడా? ప్రపంచంలో ఎంతో మందిని గురువుగా తీసుకున్నవాడు, అన్ని సంవత్సరాల పాటు మౌన దీక్ష ఉన్నవాడు ఈ భూమి పుట్టినప్పటి నుంచి ఇంతవరకు లేడు. అంత గొప్పవాడు, అన్ని సంవత్సరాలు మౌన దీక్ష. మరి ఆయన తెలిసిపోయింది ఈ ప్రపంచానికి గురువు అంటున్నాడు ఆయన. మనమేమంటున్నామంటే మా భారతదేశంలో ఈయన సద్గురువు అంటున్నాం. ఆయన భారతదేశం లిమిట్ తీసి పడేశాడు. తీసి పడేసి ప్రపంచానికి ఆయన సద్గురువు అని ఒప్పుకుంటారయ్యా, ఆయన నాకు తెలిసినంతగా మీకు తెలిస్తే అంతే. అలా తెలియాలంటే నువ్వు లోతుకు వెళ్ళాలి, పై పైనే కుదరదు. తర్వాత మల్లాది చంద్రశేఖర శాస్త్రి మనందరూ తెలిసిన ఆయన, ఆయన సామాన్యుడా? పురాణాలని అవపోసన పట్టేసిన వాడు. ఆయన అన్న మాట ఏంటంటే శ్రీ సాయిబాబా దత్తాత్రేయ అవతారం వారి జ్ఞాన మార్గం అనేసాడు. ఈ మధ్యన పరిపూర్ణానంద స్వామి వెళ్ళి షిరిడీకి వెళ్ళి ఆయన నమస్కారం చేసుకుని వచ్చాడు. మోడీ గారు ఇప్పుడు నాలుగైదు సార్లు ఉన్నారు, అది వేరే విషయం. చాగంటి కోటేశ్వరరావు గారు బాబా గురించి ఉపన్యాసమే చెప్పాడు, గరికపాటి గారు చెప్పారు. ఇంకా ఎవరు మాట్లాడాలి బాబా గురించి అంటే ఆధ్యాత్మికతలో ప్రామాణికత కలిగిన వాళ్ళందరూ సాయిబాబా నిరసించారా? ఏ ఒక్కరు నిరసించలా? ఏ ఒక్కరు విమర్శించలా? ఎవరు విమర్శించారు? ఎవరికైతే వ్యూస్ కావాలో, యూట్యూబ్లో డబ్బులు కావాలో, డాలర్లు కావాలో వాళ్ళు చెప్పేది మనకు ప్రమాణం. వాళ్ళు చెప్పేది ప్రమాణం ఎలా అవుతుంది? ఈరోజు మీరు యూట్యూబ్కి వెళ్ళినా ఫేస్బుక్కి వెళ్ళినా చిత్ర విచిత్రమైనటువంటి వాళ్ళందరూ తయారైనారు. అసలు ఇది భారతదేశమా అన్న అనుమానం కూడా వస్తుంది. అరే ఈ ఫేస్బుక్ బిడ్డల చేతికి వచ్చిందే, చిన్న బిడ్డల చేతికి వచ్చిందే, ఈ ఈ ఫేస్బుక్లో ఈ చిత్రాలను చూస్తే వాళ్ళు నాశనం అయిపోతారా అనిపిస్తుంది. దాని మీద పోరాడు, ఈయనతో ఏం పని? దాని మీద పోరాడు. సనాతన ధర్మం నాశనం అయిపోతా ఉంది ఫేస్బుక్లో, సనాతన ధర్మం మట్టి కొట్టుకుపోతా ఉంది రీల్స్లో, సనాతన ధర్మం నాశనం అయిపోతా ఉంది ఇలాంటి చేష్టల వల్ల. నీ పోరాటం దాని మీద చూపించు. ఏదో మాకు నచ్చిన మూర్తిని మేము పూజించుకుంటున్నాం, మేము సేవించుకుంటున్నాం, అది మా నమ్మకం మీద ఆధారపడి ఉంది, నువ్వెవరు అడగడానికి? అంటే ఒక స్త్రీ ఏ విధంగా అంగాంగ ప్రదక్షిణలు చేసి వ్యూస్ సంపాదించి డబ్బులు సంపాదించాలని చూస్తుందో అంతకంటే దుర్మార్గుడు నువ్వు.
అంతకంటే దుర్మార్గం నీ చేస్తా. ఒక భగవత్ స్వరూపాన్ని నిందిస్తే పది మంది చూస్తే నాలుగు రూపాయలు నాకు వస్తాయి, నాలుగు డాలర్లు వస్తాయి అనేటువంటి లేకి బుద్ధి నీది. అలాంటి నీకు మేము ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది మనం గట్టిగా ఆలోచించాల్సింది.